నిన్న నిజామాబాద్లో జరిగినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకున్నటువంటి రైతు మహోత్సవ కార్యక్రమంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడినటువంటి మాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని, యావత్ తెలంగాణ రైతాంగాన్ని అవమానించినట్లున్నాయి. వారు మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్లకు వ్యవసాయం నేర్పిండ్రు అనేటువంటి మాటలు ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా మరి అవమానించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కూడా ఈ కాంగ్రెస్ నాయకులు మరి ఆంధ్ర పాలకుల మన్ననలు పొందాలని చెప్పేసి ప్రాకులాడడం అనేది నిజంగా కూడా సిగ్గుసేటుగా భావిస్తూ ఉన్నాం. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడితే సమైక్యాంధ్రులకు తొత్తులుగా మారి వాళ్ళ యొక్క కాళ్ళొత్తినటువంటి ఈ నాయకులు ఇవాళ కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో మేము పరిపాలిస్తున్నామనే యొక్క సోయి కూడా మర్చిపోయి, మరి మరి తెలంగాణ రాష్ట్రం అన్న సోయి కూడా మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా కూడా మా లక్ష్మీపూర్ గ్రామం అభ్యుదయ గ్రామం, మరి ఇక్కడ అభ్యుదయ రైతులు ఉంటారు, వారందరి పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వెయ్యి ఏళ్ళ చరిత్రలోనే వెయ్యేళ్ళ కిందనే దక్కన్ భూమిలో మరి వరి పండించినటువంటి ఘనత తెలంగాణ చరిత్ర అని చెప్పేసి తెలుసుకోవాలి. ఇది ఏంటంటే అసలు కర్మ మన తెలంగాణకు ఏం కర్మ పట్టిందంటే అసలు ముఖ్యమంత్రికి తెలంగాణ చరిత్ర కానీ తెలంగాణలో వ్యవసాయం గురించి కానీ అవగాహన లేనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రావడం అనేది నిజంగా కూడా మరి ఇది నవ్వుకోవాలో మన యొక్క కర్మన మన అదృష్టమా అనేది అర్థమైతలేదు. ఎందుకంటే వ్యవసాయం అట మరి ఆంధ్రులు నేర్పిస్తే నేర్చి మనం నేర్చుకున్నాం అనే మాటలు మరి తీవ్రంగా మేము అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. వీరు ఏదైతే ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం అడ్డుపడ్డారు, మన కేసీఆర్ సార్ ఒక మాట చెప్తూ ఉంటారు ఎప్పుడైనా కూడా, తెలంగాణ ప్రజల మీద ఎవరికి ప్రేమ ఉంటుందంటే బీఆర్ఎస్ పార్టీకి తప్ప ఏ పార్టీకి కూడా తెలంగాణ అంటే ప్రేమ ఉండదు అని చెప్పేసి ఏదైతే వాళ్ళు మాట్లాడినరో కేసీఆర్ సార్ చెప్పినటువంటి మాటలు ఇవాళ అక్షర సత్యంలాగా కనబడతా ఉన్నాయి. మీకు ఇవాళ వ్యవసాయం గురించి ఏం పని చేసిరని చెప్పేసి ఏం చేసిరని చెప్పేసి రైతు మహోత్సవం అని చెప్పేసి పెట్టుకుంటా ఉన్నారు. రైతులను పూర్తిగా కూడా నట్టేట ముంచేసి మరి ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కి ఇవాళ రైతును నయవంచనకు గురి చేసి రైతును అడుగడుగున మోసం చేసి అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ మీరు గద్దెనెక్కిండ్రు. గద్దెనెక్కిన తర్వాత ఇస్తా అన్న హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు.
రైతు బంధు కేసీఆర్ ఇస్తే దానికి నేను రైతు భరోసా అని పేరు మార్చుకున్నారు. పదిహేను వేలు ఇస్తా అన్నారు, రైతు కూలీలకు కూడా ఇస్తానన్నారు. రైతుకు లేదు, నా రైతు కూలీలకు కూడా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రా కాలేదు. ఇలా రుణమాఫీ కూడా కాలేని పరిస్థితిలో ఉన్నారు. అసలు నీళ్లు చక్కగా ఇయ్యలేరు. ఇవాళ ఎక్కడికక్కడ సెంటర్లలో వడ్లు కొనే పరిస్థితి కూడా లేదు. కొన్ని సెంటర్లలో అయితే మరి ఐకేపీ కొంటలేదు అని చెప్పేసి మా సారంగపూర్ మండలంలో చూస్తే ఆడ కోనపూర్లో ఐకేపీ సెంటర్ బంద్ చేసిరట, సొసైటీ సెంటర్ బంద్ చేసిరట. అంటే రైతుల మీద ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. మొన్నటి వరకు పక్కనున్నటువంటి నర్సింగపూర్, వంజరపల్లి, వెల్దుర్తి గ్రామాలలో పంటలు పుట్టదశకు వచ్చిన తర్వాత ఎండిపోయే పరిస్థితిలో ఉంటే అక్కడ ఉన్నటువంటి మరి అధికారులతోటి మాట్లాడి అక్కడ తూము ఓపెన్ చేపించి మరి ఒక చెరువును నింపడం జరిగింది. కేసీఆర్ ఉన్నప్పుడు మండు టెండర్లో కూడా మత్తడు దుంకినటువంటి చెరువులో నీళ్లు ఇయ్యల్లా ఎండిపోతే మళ్ళా అధికారుల చుట్టూ తిరిగి మరి మేమందరం కూడా బతిలాడుకుంటే ఇలా హైదరపల్లి లాంటి ప్రాంతానికి కూడా నీళ్ళుండి కూడా నీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి గారు మనకు ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా కూడా దురదృష్టం. మీరు ఏం పని చేసిరని చెప్పేసి ఇవాళ రైతు సదస్సులు పెట్టిరని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మీ ఆర్భాటాల కోసం వచ్చి ఇవాళ హెలికాప్టర్లో వస్తే ప్రకృతి కూడా కన్నెర్ర చేసింది. ప్రకృతి కూడా మీకు సహకరించలేదు. మీరు రాగానే అక్కడ ఉన్నటువంటి స్వాగత తోరణం కూలిపోయింది. మొత్తం కూడా అక్కడ సభ కూడా మొత్తము విచ్ఛిన్నమైపోయింది అని అంటే మీరు వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతుల గోస తలిగి ఇవాళ నిన్న హెలికాప్టర్లో దిగుతూ ఉంటే మనకు ప్రకృతి ఏ విధంగా ఆ యొక్క స్వాగత తోరణాలు కింద పడ్డాయో చూసినాం. కాబట్టి మీకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి ఉన్నా కూడా ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయండి అంటే తాపుకొకటి మాట మాట్లాడతాడు. ఇలా రాజీవ్ యువ యువ వికాస్ అని చెప్పేసి ఒక పథకం పెట్టుకున్నారు. ఎందుకంటే యూత్ అందరినీ డైవర్ట్ చేయాలని చెప్పేసి. అసలు నీకు బడ్జెటే పెట్టలేవు, వాళ్ళకి ఏ విధంగా నువ్వు ఇస్తావని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మూసి ప్రక్షాళన అని చెప్పేసి లక్ష యాభై వేల కోట్లు తీసుకొచ్చినావు, నువ్వు రైతు బంధు పూర్తి చేయలేవు. మూసి ప్రక్షాళన ఎవరి కోసం, ఎవరిని ఉద్ధరించడానికి చేస్తున్నావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాం, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇస్తుండే నేను తులం బంగారం ఇస్తా అంటే నీ యొక్క గద్దెనెక్కడానికి ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు ఇవాళ మరి తులం బంగారం ఏమైంది? మరి మూసీకేమో డబ్బులు వస్తాయి, తులం బంగారంకేమో డబ్బులు రావు. ముసలవల కేసీఆర్ రెండు వేల పదహారు ఇస్తున్నాడు, నేను వస్తున్నా నాలుగు వేలు ఇస్తానన్నావు. మరి ఏమైంది నీ పెన్షన్? మరి బీడీలకు పెన్షన్ వాళ్ళకు పెంచుతా అన్నావు, చేయూత పెన్షన్లు అన్నావు, విద్యా భరోసా కార్డు అని చెప్పినావు. ప్రతి ఇంటిలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినావు. ఏమైంది నీ హామీలన్నీ కూడా? ఇవాళ మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ లేదు. తెలంగాణ.